Power star Pawan Kalyan నటిస్తున్న భారీ గ్యాంగ్స్టర్ చిత్రం ఓజీ కోసం అభిమానులు ఉరకలేస్తున్నారు. ఈ cinema first single fire storm కోసం ఎదురుచూపు మరింత ఉత్కంఠగా మారింది. తాజా అప్డేట్తో పవన్ ఫ్యాన్స్ ఫుల్ జోష్లో ఉన్నారు. దర్శకుడు సుజీత్ తెరకెక్కిస్తున్న ఓజీ హై వోల్టేజ్ యాక్షన్తో రూపొందుతోంది. డివివి ఎంటర్టైన్మెంట్స్ భారీ బడ్జెట్తో నిర్మిస్తున్న ఈ చిత్రంలో పవన్ స్టైలిష్ గ్యాంగ్స్టర్ లుక్లో మెస్మరైజ్ చేయనున్నారు. ఫస్ట్ సింగిల్ ఫైర్ స్ట్రోమ్ విడుదల కోసం అభిమానులు ఎంతగానో ఎదురు చూస్తున్నారు. కొన్ని కారణాలతో ఈ పాట రిలీజ్ వాయిదా పడగా సంగీత దర్శకుడు తమన్ కీలక అప్డేట్ ఇచ్చారు. చిత్రీకరణ బ్యాలెన్స్ షూటింగ్ మొదలైన రోజునే ఫైర్ స్ట్రామ్ పాటను రిలీజ్ చేస్తామని హామీ ఇచ్చారు. తమిళ హీరో శింబు ఈ పాటను ఆలపించడం విశేషం. యాక్షన్, ఎమోషన్, స్టైల్తో ఓజీ బాక్సాఫీస్ ను షేక్ చేయడం ఖాయమని ఫ్యాన్స్ ధీమాగా ఉన్నారు. తెలుగు సినిమా పరిశ్రమలో సంచలన విజయం సాధించిన కోర్టు సినిమా గురించి ఓ స్పెషల్ అప్డేట్. ఈ చిత్రం ప్రముఖ నటుడు శరత్ కుమార్ ను ఫిదా చేసింది. యువ దర్శకుడు రామ్ జగదీష్ తెరకెక్కించిన కోర్టు సినిమా సూపర్ హిట్ గా నిలిచింది. ప్రియదర్శి, సాయి కుమార్, హర్షవర్ధన్ నటించిన ఈ చిత్రం పాన్ ఇండియా భాషల్లో ఓటీటీలో విడుదలై మంచి ఆదరణ పొందింది. ఈ సినిమాపై శరత్ కుమార్ ప్రశంసలు కురిపించారు. అద్భుతమైన చిత్రం, చదువురాని వ్యక్తి కూడా చట్టం కోసం పోరాడాలనే సందేశం గొప్పగా ఉంది అని శరత్ తన రివ్యూలో పేర్కొన్నారు. నిజం కోసం వెనకడుగు వేయకుండా నిలబడాలనే అంశం ప్రేక్షకులను ఆకట్టుకుంది. ఈ రివ్యూ సోషల్ మీడియాలో వైరల్గా మారగా దర్శకుడు రామ్ జగదీష్తో పాటు చిత్ర యూనిట్కు శరత్ అభినందనలు తెలిపారు. కథ, నటన, సాంఘిక సందేశంతో కోర్టు సినిమా అందరి మనసులు గెలుచుకుంటోంది. Tollywood star hero Vijay Deverakonda నటిస్తున్న భారీ చిత్రం కింగ్డమ్ నుంచి క్రేజీ అప్డేట్. ఈ సినిమా డబ్బింగ్ పనులు శరవేగంగా సాగుతున్నాయి. తాజాగా విజయ్ స్వయంగా ఈ విషయాన్ని అభిమానులతో పంచుకున్నారు. ప్రముఖ దర్శకుడు గౌతమ్ తిన్ననూరి రూపొందిస్తున్న Kingdom cinema dubbing work full swing లో ఉంది. ఫస్ట్ హాఫ్ డబ్బింగ్ పూర్తయిందని విజయ్ దేవరకొండ ఇన్స్టా స్టోరీలో వెల్లడించారు. దర్శకుడు గౌతమ్తో చర్చిస్తున్న ఫోటోను షేర్ చేసి అభిమానుల్లో ఉత్సాహం నింపారు. ఇప్పటికే విడుదలైన టీజర్ సినిమాపై అంచనాలను పీక్స్ కి తీసుకెళ్లింది. విజయ్ కెరీర్లోనే డిఫరెంట్ లెవెల్లో ఉంటుందని టీజర్ స్పష్టం చేసింది. హీరోయిన్ గా భాగ్యశ్రీ బోర్సే నటిస్తుండగా అనిరుద్ రవిచందర్ సంగీతం సినిమాకు big highlight. Sithara entertainment, Fortune four cinemas బ్యానర్లపై నాగవంశీ, సాయి సౌజన్య నిర్మిస్తున్న ఈ చిత్రం ప్రేక్షకుల్లో భారీ హైప్ క్రియేట్ చేస్తోంది.